హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు బాగున్నారు. మేమైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఇంకా ఇది ఎప్పుడు చెప్పే రొటీన్ బ్లాగ్, కానీ ఇంకా అలా మనం పరిచయం చేసుకోవటం ఎందుకు కారణం అంటే, ఇంకా కొత్త వాళ్ళే కాకుండా పాత వాళ్ళే కాకుండా కొత్త వాళ్ళు కూడా చూస్తారు కదా, అందుకని చెప్పేసి ఇంకా మనం హాయ్ అనేది ఎలా ఉన్నారు, బాగున్నారా, మేము కూడా బాగున్నాం, మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అన్న డైలాగ్ అదొక మన ఇంప్రెషన్. అందుకని చెప్పేసి మనం అందరిని అయితే పరిచయం చేసుకుంటున్నాము. అదేవిధంగా రీసెంట్గా అయితే మన ఫోర్ డేస్ క్రితం నాన్నల ఇంటికి అయితే వచ్చాం కదా సమ్మర్ హాలిడేస్కి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇక్కడే ఉన్నాము. ఇంకా ఒక టెన్ డేస్ అలానే ఇంకా అలాగుండి వెళ్తామండి. ఇంక ఈలోపు ఆశ్రితకి స్కూల్ అయితే స్టార్ట్ చేస్తారు కదా, ఇంకా ఈసారి అయితే ఆదర్శ్ని ఆశ్రితని ఇద్దరిని వేయాలండి. ఇప్పుడు వాళ్ళిద్దరి మీద మినిమం అటు ఇటు ఒక పాతిక వేలు అయితే సంవత్సరానికి వచ్చి మళ్ళీ ఒక పది ఎకరాలు పొలం వేయాలా, ఆ పొలం కూడా వేసుకొని అంత దేవుని దయవల్ల సక్రమంగా పండించుకోవాలండి. ఇంకా ఏడేసాము పొలం అసలు ఏం కలిసి బాటు రాలేదు, మాకంతా నష్టం వచ్చిందండి, టూ ల్యాక్స్ నష్టం వచ్చింది. అంతే దేవుడి మీద భారం వేసి వేసుకున్నాము. ఇంకేదైనా మనం అనుకున్నది కాదు, దేవుడిచ్చిన పంట మనం అనుకోవటం తప్ప. అంత దేవుడి మీద భారం వేసుకొని సర్లే ఇంకొచ్చిందా మనకు దక్కుదల, ఇంక ఇదేలే మనకే అనుకొని ఇంకా సైలెంట్గా ఉన్నాము. ఇంకా మళ్ళీ పొలం దేని అనుకుంటున్నామండి. ఇంకొకసారి లాస్ వచ్చిందని రెండోసార్లు రెండోసారి లాస్ వచ్చిందని మనం ఊహించలేం కదా, అందుకని ఇంకా రెండోసారి కూడా ట్రై చేస్తున్నాము. ఈసారి మొక్కజొన్న అలానే మాగాడి అంటే వరి, ఈ రెండు పంటలు అయితే వేయాలా అనుకుంటున్నాము. మరి ఇంకా ఈలోపు అయితే ఇంక ఇక్కడే ఉండి అక్కడ పొలం అయితే మాట్లాడుకుంటూ ఉండాలా. ఇంకా పాపం మా ఆయన ఎక్కడికి వచ్చినా ఖాళీ ఉండడండి. ఇంకా అక్కడ ఉన్న పొద్దున పోయి సాయంత్రానికి వస్తాడు. ఎక్కడున్నా కూడా ఈ పది రోజులు ఎందుకులే ఇంటికాడ ఉండలే అన్నా కూడా ఇంక మా ఆయనకేమో ఇంటికాడ ఉండటం అలవాటు ఉండదు. ఎక్కడైనా చిన్నప్పుడు నుంచి పనులు చేసి చేసి ఆరితేరున్నాం ఆయన కదా, ఇంకా అందుకని ఇంటికాడ ఉండి తినటానికి చాలా ఇబ్బంది పడతాడు. ఇంకా ఆయన అలా ఉండటం కూడా అసలు నచ్చదు, ఊరకుండి కూర్చొని తినటం. అందుకని ఇంక ఈరోజు మా ఆయన అయితే పైన వర్క్ చేస్తున్నాడండి. ఇంకా వర్క్ ఎలా ఉందని చూసేద్దాం. వచ్చిన కాంచి మా ఆయన నా పెట్టిన బ్లాగ్ ఒకటి చూపి రోజు అంటా ఉన్నాడు. అన్నయ్య వాళ్ళేమో మైకులు వెళ్ళారండి, అంటే బుడ్డబ్బాయికి వ్యాక్సిన్ వేయించాలా ఐదో నెల. ఇంకా అదే కాక వదినకి కూడా ఐదో నెల నిద్ర చేయడానికి తీసుకెళ్తారు కదా బుడ్డబ్బాయికి ఐదో నెల వచ్చినప్పుడు. అందుకని చెప్పేసి మొన్న అయితే వదిన అలానే నిన్నైతే అన్నయ్య అయితే వెళ్ళారు. ఇంకా వాళ్ళు ఇంకా రాలేదు. ఇంకా మా పని అయితే మా అన్నయ్య, మా తమ్ముడు, మా ఆయన, మా బాబాయ్, ఇంకొక అతను చిన్న బుడ్డబ్బాయి అంటాం. అంటే మన రొటీన్గా ఇక్కడ మా అన్నయ్య దగ్గర ఉన్న జనాలు అయితే ఫోర్ డే ఫోర్ మంది అయితే చేస్తున్నారు, నలుగురు. ఇంకా నలుగురిలో అయితే మరి వాళ్ళు ఏమేమి చేస్తున్నారు వరకు చూసేద్దాం.
ఇంకా అండి ఇంకా ఎంట్రింగ్ ఈ విధంగా అయితే మొత్తం సిమెంట్ కట్టలు అలానే ఇలాగ ఉండిపోయింది. ఈ విధంగా అయితే చేసేసుకుంటున్నారు. మా ఆయన మా తమ్ముడు వచ్చేసి ఇంక ఇక్కడే చేస్తున్నారండి. ఇంక ఇది వచ్చేసి ప్లాస్టింగ్ గోడ అయితే మొత్తం కొట్టేశారు. ఇంక ఇటు పక్క అయితే ఉంది. Hi friends, hi friends, hi బోలో రే, హాయ్. హలో దోస్తులు, మేము మళ్ళీ వచ్చినాం. बोल रहे मेरा हस्बैंड क्या कर रहे तुम? तुमको हिंदी आता नहीं आता बोलो?
తెలుగు ఆతాను
तेलुगु आता? तेलुगु नहीं है, हिंदी में बोलो है. ఎదురు టర్నింగ్ ఇచ్చుకున్నా సరే. ఏంది రాదు మందం పడింది,
ఎవరైనా కట్టమాల దానికే పడుతుంది మొత్తం.
ఎండిపోయిందిగా.
కట్టమాలకు వచ్చిందని ఖచ్చితంగా.
మొన్న అయితే చూసారు కదండి, ఇంక ఈ పనిలో మనం అయితే ఆరు తేరున్నాము, కానీ వర్కే ఎక్కువ లేదు. లేకుంటే మా తమ్ముడేం చాలుతాడు నా కింద. అబ్బా మాల్ నేను కొడితే నువ్వు దిగుతావేమో. అలాగేనండి పాప మా తమ్ముడు చూడండి, అక్క నువ్వు కొట్టక్క అంటున్నాడు.
నువ్వు దీబాక, నువ్వు దీబాక, నన్ను అవతారం కావాలా దీబాకు.
హాయ్, ఏంది ఏ చూడు అంటున్నాడు అడివి.
సరే ఇంకా ఆడది సౌకర్యాల పనులు అయిపోయిందని చెప్పి అయితే ఎడకొచ్చాను. ఈ పని అయితే మనకైతే అలవాటు లేదు, కానీ ఇచ్చే కదండి ఎప్పుడు మన ఖాళీ ఉండడం తెలుసు, మీ అందరికి తెలిసింది ఇది. అందుకని చెప్పేసి ఇదిగో బొచ్చ సాగిపోయింది.
అబ్బా ఏదైనా మా ఆయనే కళ వీడియోలో. ఓకే అండి, ఇంక ఈ విధంగా అయితే తడి పొడే లేకుండా ఏముందిరా. ఇంక ఈ విధంగా అయితే మాలంతా గోడకు కొట్టేసారండి ఒక వరుస, ఎందుకంటే ఇది కొంచెం మందం పడింది. ఏంది అయిపోయినాయి నాలుగు మాటలు
చాలు ఇంకా
అంతేనా? దేవుడా. ఇంక సాయంత్రం ఐదు ఆరు ఈ మధ్యలో అయితే దిగుతారండి. ఇంక ఈ వర్క్ అయిపోతేనే ఇంక ఏదైనా దిగటం అంతే కదా సుబ్బుగా. ట్యాపీ ఉందా? నేను కూడా ఒకటి దెబ్బేస్తా. ఓకే అండి, అంత కాతో కూతో మా ఆయనకు కూడా వచ్చిన చూసారా? ఏం చేస్తున్నావు? చాటా పడుతున్నా,
చక్క పని చేస్తుంది
చెక్క భజన చేస్తున్నా. ఎంత నీకు?
ఇది అంత అంత
నేను ఎంత ఇస్తా? అంత ఐదు వందలే లేపు.
ఐదు వందలే
ఐదు వందలైనా బాగా, ఐదు రూపాయలైనా బాగా.
ఓయ్
రా.
లాగానైతే ఎందుకే ఇది అయిపోయిందా?
ఏదే నువ్వు ఎక్కితేనే అయిపోద్ది కావకనా.
ఏ పెద్దలు గారు టీ అండ్ కాఫీ మాలు తాగుతాం.
ఇంకోటి లేదా
లేదు అయిపోయింది.
టాపీ?
కలుపు నాలుగు.
ఏది గిన్నె పడుతుంది? ఇదేంది పడుతుంది?
ఇవ్వండి, మనిషికి ఐదేళ్ళు పోవడానికి అయితే ఏ పని అయినా చేయాలి తప్పదు. ఇంకా అదిగో టీడీపీ గుర్తు అయితే కట్టాడు చూడండి, కండవా టీడీపీ గుర్తు కండవండి.
ఏ సార్
అదే చట్టా ఏది ఇచ్చావా?
జగటాపి నీకు లేవా?
నువ్వు ఇక్కడ ఒకటి ఉంది చూడు, ఇంకోటి చెక్టాపి. ఇది చెక్క టాపి
ఇది అసలు బాగాలేదు.
అయినా కానీ గీత పడతాను నేను. ఇంట్లో చెక్క టాపి ఇంట్లో ఇంట్లో అంటున్నానండి. సరేనండి, గజ్జి గజ్జిగున్న గోడ అయితే మటుకు నీరు చేయాలంటే చెక్క టాపీ అని టాపీ అని మనిషి కూడా ముగ్గురు ఉంటేనే గజ్జి గజ్జిగున్న గోడని ఇది ఏమంటారు రోజు దీన్ని చేసినాక దీన్ని ఏమంటారు?
చెక్క టాపీ ఇదా ఏమంటారా?
దీన్ని అంటారుగా, దీన్ని చేసినాక అంత గజ్జి గజ్జి కుట్టినాక ప్లాస్టింగ్ అయిపోయినట్టుగా వచ్చిందండి.
ప్లాస్టిక్
లేకపోతే ఇదిగో ఎట్టుండిద్ది, ఉడతలు కానీ తొండలు కానీ కొట్టినట్టు కింద ఎట్టున్నట్టుండిద్ది. ఇంకా దాన్ని మనుషులు అయితే చెక్క టాపీ కానీ టాపీ తీసుకుని అయితే నీట్గా ఫినిషింగ్ ఫినిషింగ్ చేసేసిన తర్వాత బాగుండిద్ది మనకైతే.
ఫినిషింగ్.
ఇంకా సుబ్బరాజు అది చూడండి, సుబ్బరాజు కూర్చొని కొడుతున్నాడండి బాబు. నిలబడి నిలబడి అయితే ఇంకా మోకాళ్ళ నొప్పులు కాళ్ళ నొప్పులు వచ్చేసి పాపం పొద్దుట నిలబడి నిలబడి ఉన్నారు కదా, పొద్దుగులు ఇంకా కొట్టాలంటే వరకు ఉండదు కదండి. చేత్తో ఒక చేత్తో కొట్టాలి, ఒక పక్క నిలబడాలి, రెండు పనులు. అటు చేతులకు పని చేస్తూ ఉంటే కాలుకి పని చేస్తూ ఉంటేనే ఈ పని అంటే ఇంతే.
ఈ పని అంతే మరి.
కళాయి కలిపి
కళయా? సరే అండి, టీడీపీ గారు అయితే కళాయి అడుగుతున్నారు.
మాలు ఎన్ని కనుక్కొని సాంజి కొట్టమ్మా ఇట్టగా మన గీతలు పట్టలా.
ఏమరగా చీప్ రండి. ఓకేనండి, ఇంకా ఎంత అయితే చూసారు కదా, ఇది పాపం చాలా కష్టంగా కూడింది గోడ, చాలా మందం పడింది. అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడు దాకా ఇది పట్టింది. ఇప్పుడే కళాయి అంతా పోసేసాము. ఇంకా చీపురు అయితే కొట్టేస్తే ఈ గోడ పని అయిపోయింది.
అదేరా బాబా చెప్పు బాబాయ్, అమ్మను చెప్పు.
ఏమో నాకు తెలియదు, నాకు తెలియదు.
ఓకే అండి, ఇంకే విధంగా అయితే చీపురు కొట్టేస్తుంటే ఇంకా ఫినిషింగ్ అనేది చాలా బాగుండిద్ది. ఇంకా ఇసుక రేవు ఏది అల్పకుండా ఈ పని చేస్తుంటే అప్పుడు మా నాన్న నేను బయట ఉండి చేసేది గుర్తొస్తుంది. మా తమ్ముడేమో అప్పుడు చదువుకోవడానికి వెళ్ళాడు. పాపం. ఓకేనండి, చూసారు కదా అమ్మ తిని మొహం వేసింది. ఇంకా మొత్తం అయితే చేసేసాము, మొత్తం కళాయి కూడా పెట్టేసాము. ఇంకా మొత్తం అయితే అయిపోయింది. ఇంక ఇంట్లో అయితే పని ఉందండి, ఇంక ఇంట్లో పనులు అయితే చేసేసుకోవాలి. అమ్మాయిని చేస్తున్నా వచ్చేసేద్దాం. ఓకేనండి, ఇంకా మా అమ్మగారు అయితే మా అమ్మాయి ఇంకా రాలేదని చెప్పేసి మా అమ్మాయి ఒక్కతే అంట్లు వేసుకుంటుంది.
ఏందమ్మా ఏం చేస్తున్నారు అమ్మాయి అబ్బాయిలు?
అబ్బాయిలు అయితే పాపం వాడు ఏమై అయిపోవచ్చింది గోడ.
ఎంతవరకు వచ్చింది పని?
గోడ అయితే మొత్తం రెండో టాపీ కొట్టేసి చెకటాప్ పట్టేసి కళాయి పోసేసి స్పాంజి బట్టి చీపురు కట్టి వచ్చా.
అబ్బో, నువ్వు ఎట్టైనా కానీ పెద్దగా నేర్చుకున్నావు కదా, నీకు తెలిసింది. వాడు ఏం తెలిస్తే నేర్చుకుంది, అందుకు కొద్దిగా నిదానం చేస్తున్నావు అన్నమాట.
అదే అంటుండు నువ్వు చేస్తున్నాలే కానీ ఇంకొక గోడ ఉంది, ఆ గోడ కూడా కింద కళాయి పోసేస్తే అయిపోద్ది.
అయిపోవచ్చింది మరి.
అదే నేను పిల్లలు ఏం చేస్తున్నారు ఏందా అనొచ్చు.
అబ్బాయికి అంత ఊడ్చి చేసి గంటలు వేసుకుంటున్నాను.
హాయ్,
నీకేం భోజనం లేదు, నానేం టిఫిన్ తెస్తాను పోయిండు అని తీసుకొని.
తినలేదా? ఎందుకని?
అమ్మ పైసలు అది నాన్న పైసలు మా
మరి అంటున్నాడు పార్కులో పోయి దెయ్యం అని పడింది నాకు, అందుకు భోజనం బుద్ధి కావట్లేదు అంటుంది.
వేరే ఏం పడింది పార్క్లో?
కా బాకు వండుతున్నలా
ఆహా, పార్క్లో నీకేం పడింది అన్న?
కా జరదం దా ఇటు వద్దాం.
పాడిండంట.
పడ్డావా? పడ్డా కానీ చాలా బుద్ధి కట్టలేదా?
ఆటకి వస్తుంది.
ఆస్తి కూడా పడిందా? నువ్వా?
నన్ను వాళ్ళ.
నువ్వు కూడా పడ్డావా?
అబ్బా
అబ్బా అబ్బా. సరే అండి, ఇంకా మా ఆయన ఇంకా తమ్ముడు వీళ్ళందరూ వచ్చేసేలోపు అయితే వంట ప్రిపేర్ చేయాలా. కూర ఏందమ్మా?
ఇది దాచానుగా చేసే వండుకోవచ్చు కూర.
దోసకాయ కూర. ఓకేనండి, ఇంకా దోసకాయ కూర అయితే రెడీ చేసేయాలా. ఇంకా కర్రీ అనేది ఎలా చేస్తారని అండి. ఇంకా మా పిల్లల కోసం చెప్పేసి మా డాడీ అయితే టిఫిన్ అయితే తీసుకొచ్చాడు. ఏంటి ఓ హాయ్ అక్షయ్, ఏం ఏంటిది అన్యా, ఏం తీసుకొచ్చాడు డాడీ? ఏం టిఫిన్ తెచ్చారు మీరు? ఓపెన్ చేయండి అయ్యా. ఆస్తా అక్షయ్ హాయ్ బలో. ఏయ్ ఇటుడు తాతను కూడా చెప్పమను. అరే
పొద్దున ఆశపడతారు ఆ ఫీలింగ్. బాబాయ్ నిసిపోయి మంచి మాట్లాడాను.
ఓకేనండి, ఇంకా పునుగులు అయితే కాలుతున్నాయి అంట. మా అక్షయ్ అబ్బో అబ్బో అని మా నాన్న పిలుస్తున్నాడు. ఏమైందిరా, కాలుతున్నాయా? ఏడ కాలింది మా చెయ్యి? ఏది చెయ్యి కాలిందా? వామ్మో, మై చెయ్యి కాలిందంటమా మా శాఖనాయకే. ఆస్తాయిగా పునుగులు పునుగులు.
కానీ క్లాస్ మూడు గోడలకు.